Hello everyone, welcome back to our channel Sirika Food and Vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? వ్లాగ్స్ ఎందుకు పెట్టలేదంటే ఈ వన్ వీక్ అయిపోతుంది కదా వ్లాగ్ పెట్టి. పెద్ద పాపకి ఇప్పుడు ఎగ్జామ్స్ అవుతున్నాయి కదా టెన్త్, అందువల్ల వ్లాగ్స్ అనేది నేనేమి షూట్ చేసుకోలేదు అనమాట. తర్వాత ఒక టూ డేస్ బ్యాక్ అయితే వీడియో అనేది షూట్ చేశాను. ఇప్పుడు అదే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇక వీడియో అనేది మీకు నచ్చుతుందో లేదో తెలియదు కానీ, అంటే కొన్ని కొన్ని నేను ఇంట్లో ఎలా ఏం చేస్తాననేది కొన్ని టిప్స్ అనేది మీకు చెప్తాను. అంటే మనం కొన్ని పనులని ఏముందిలే బయట తెచ్చుకుంటే అయిపోతుంది కదా, ఇది చేయడం కష్టం. ఇంకా ఇదైతే ఒక టూ టైమ్స్ అయితే వస్తుంది. దీంతో నేను మంచూరియా రైస్ కూడా చేశాను, అయిపోయింది అది. ఇంకా నేను దానికి సంబంధించి వీడియో కూడా ఏం తీయలేదు. ఇప్పుడు నేను చెప్పే పాయింట్ ఏంటంటే కారం గురించి చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు చాలామంది కారం చేసుకోవడం కష్టమని చాలా వరకు కొనుక్కొచ్చుకుంటారనమాట. నేను ఇప్పుడు నాకు ఈ కారానికైన కాస్ట్ మొత్తం నేను పట్టించింది కానీ ఫైవ్ హండ్రెడ్ అవుతుంది. నాకు ఇంత కారం అయితే వచ్చింది ఫైవ్ హండ్రెడ్లో. మనం ఒక కిలో తెచ్చుకుంటే కిలో కూడా ఉండదండి, ఒక హాఫ్ కిలో ప్యాకెట్ త్రీ ఫిఫ్టీ rupees ఏమో ఉంటుంది. అది మళ్ళీ మంచిదా అనుకుంటే అది మంచి కారం కూడా కాదు. మనం ఏమి మసాలాలు వేసి ఏం పట్టించాల్సిన అవసరం అయితే ఏమి ఉండదు. ఈ కారం అనేది జస్ట్ మనం మిరపకాయలు తెచ్చుకొని ఆ తొడిమెలు ఉంటాయి కదా, అవి తీసుకొని ఎండకెండ పెట్టుకొని మనం మిల్లుకి ఇచ్చుకుంటే సరిపోతుంది. దాంట్లో ఒక పావు కిలో, అంటే మేము ఇక్కడ తెలంగాణ సైడ్ సైడ్ ఏంటంటే ఒక ఉప్పు అయితే వేస్తారనమాట, ఆంధ్రాలో ఉప్పు వేయరు. నేను ఇక్కడ టూ కిలో మిరపకాయలకి ఒక పావు కిలో ఉప్పు అయితే వేసాను. నాకు ఇంత కారం అయితే అయింది. ఇది అమ్మ పంపించిన కారం, ఇంకొకటి ఉంది కదా, అమ్మ పంపించిన కారం మా కారానికి చాలా డిఫరెన్స్ ఉంది చూడండి. అమ్మ వాళ్ళది చాలా ఘాటు ఉందన్నమాట. అది గుంటూరు, అసలైన గుంటూరు మిరపకాయల కారం అనమాట. నాకు జస్ట్ ఒక హాఫ్ స్పూన్ వేస్తే నాకు కర్రీకి అంతా సరిపోతుంది. నాకు ఇప్పుడు టూ మంత్స్ అవుతుంది కదా, ఇప్పటికి ఇంకా నాకు కారం చాలా ఉంది అమ్మ పంపించిన కారము. మనం తీసుకునేటప్పుడు కూడా మిరపకాయలు కొంచెం ఘాటు తీసుకుంటే మనకి కారం అనేది కూడా ఎక్కువ రోజులు వస్తుంది, ప్లస్ కర్రీ కూడా టేస్ట్ ఉంటుంది. అంటే అంత ఘాటు ఉంది కదా అంత కారం వేసేసుకోవాలని ఏం లేదు. ఎందుకంటే తక్కువ కారం ఉన్న తీసు వేసుకుంటే కారం అనేది ఎక్కువ పడుతుంది కదా, కర్రీ అనేది అంత టేస్ట్ రాదు. అందుకే చెప్తున్నా. అంటే నేను ఫాలో అయ్యేది ఏంటంటే నేను అబ్జర్వ్ చేసింది అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇక్కడ ఇంక మార్నింగ్ అయితే పిల్లలకైతే చపాతీ కోసమని చపాతీ పిండి అయితే కలిపెట్టాను అనమాట. ఇంకా నేను కర్రీ అయితే ఏం చేయాలనుకోలేదు. ఇంకా వాళ్ళకి ఆనియన్, పచ్చి ఆనియన్ ఉంటుంది కదా, దాంట్లో కొంచెం సాల్ట్, కారం, అలానే ఆయిల్ అనమాట. ఈ త్రీ మిక్స్ చేసేసి మీకు కావాలంటే లెమన్ కూడా జ్యూస్ కూడా మీరు వేసుకోవచ్చు. కాకపోతే ఇక్కడ మాకు లెమన్ అనేది అంత నచ్చదనమాట చపాతీలోకి. అందుకని ఉత్తిదే ఇక పచ్చిది కలిపేసి మిక్స్ చేసి పెడుతున్నాను. ఇంకా పిల్లలు ఇష్టము, ఇంకా వాళ్ళే కాబట్టి తినేది, ఇంకా మేము తినం కదా. ఇంకా అందుకని ఇంకా పప్పు చేసినా మళ్ళీ వీళ్ళు తినరు, ఇంకా అది ఇది జామ్ అంటారు, అదంటారు, ఇది అంటారు. ఇక అందుకని ఇంకా కర్రీ ఏం ప్రిపేర్ చేయలేదు. ఇంకా వీళ్ళకి నచ్చింది ఈ ఆనియన్ మిక్స్ కానీ లేకపోతే జామ్ ఇవన్నీ ఉంటాయి కదా, పీనట్ బటరు ఇవన్నీ వేసుకొని తింటారని చెప్పి చేసి పెట్టాను. ఇక్కడ యాపిల్ జామ్ అనమాట. ఇదైతే అత్తమ్మ లాస్ట్ టైం కాశ్మీర్ టూర్కి వెళ్ళినప్పుడు తీసుకొచ్చారు అక్కడి నుంచి. ఇంకా పీనట్, ఇది chocolate flavour peanut butter. Next normal plain peanut కూడా ఉంది. ఇది మనం ఇట్లా కొంచెం మనం మెల్ట్ చేసుకోవాలన్నమాట ఈ పీనట్ని. ఇంకా హర్షీస్ ఒకటి ఉంది కదా, ఇంకా వాళ్ళ ఇష్టం, వాళ్ళు ఏది నచ్చితే అది పెట్టించేద్దామని చెప్పిన అక్కడ పెట్టేశాను అనమాట. ఇంకా చపాతీ అయితే చేసి ఇచ్చేస్తాను వీళ్ళకి. ఇంకా స్కూల్కి వెళ్ళిపోవాలి కదా, ఇంకా మార్నింగ్ హాఫ్ డే స్కూల్స్, ఇక చిన్నోడు కూడా హాఫ్ డే స్కూల్స్ స్టార్ట్ అయిపోయినాయి. పెద్ద పాపకి ఇప్పుడు ఎగ్జామ్స్ అవుతున్నాయి కాబట్టి చిన్నదానికి ఆఫ్టర్నూన్ నుంచి వన్ థర్టీ నుంచి దానికి స్కూల్ స్టార్ట్ అవుతుంది. ఇంకా వాళ్ళిద్దరికి, ఇంకా చిన్న బాబుకి పెద్దానికి ఇంకా వాళ్ళ కోసం అయితే ఇక్కడ నేను చపాతీ ప్రిపేర్ చేస్తున్నాను. అలాగే మా హస్కీ గాడికి కూడా దానికి చాలా ఇష్టం అనమాట చపాతీ అంటే. ఇంకా వీళ్ళందరికీ చపాతీ అయితే చేస్తున్నాను. ఈ చపాతీ గురించి ఒక స్టోరీ చెప్తానండి. నాకు చపాతీ ఫస్ట్లో అయితే నాకు అస్సలు చేయడం రాకపోయేదనమాట. ఇక ఇక్కడ నేను ఈ తాల్చడం బాగానే తాల్చేదాన్ని, కాల్చేటప్పుడు నాకు మొత్తం గట్టిగా అయిపోయేదన్నమాట. నేను ఒక టూ ఇయర్స్ కష్టపడ్డాను నాకు పర్ఫెక్ట్ చపాతీ రావాలంటే. సిమ్లో పెట్టి కాల్చేదాన్ని, అందువల్ల ఏమో మిడిల్ మొత్తం చాలా గట్టిగా అయిపోయేది. అయినా కూడా పాపం మా ఇంట్లో అలానే తినేవాళ్ళు. ఇప్పుడు అది తలుచుకుంటే నాకు నిజంగా నవ్వు వస్తూ ఉంటుంది. చపాతీ చేసేటప్పుడల్లా గుర్తొస్తుంది. ఎప్పుడైనా హై హీట్లో చపాతీ అనేది పల్చగా ఉండాలన్నమాట, అందులోకి మా ఇంట్లో గట్టిగా ఎక్కువ మందం ఉండకూడదు. అందువల్ల ఏమయ్యేదంటే నాకు అది గట్టిగా అయిపోవడం అయ్యేది. ఇప్పుడు చపాతీలు చేయమంటే చాలా స్పీడ్గా చేసేస్తాను, పర్ఫెక్ట్గా చేస్తాను అనమాట చపాతీలు. స్టార్టింగ్ స్టార్టింగ్ అంటే ఎవరికి ఏది రాదు కదా, మనం నేర్చుకునే కొలిది నేర్చుకునే కొలిది మనం అప్డేట్ అవుతూ ఉంటాము. అలా అందుకే మీకు ప్రెస్ చేసి కూడా చూపిస్తున్నాను చపాతీ అనేది ఎంత స్మూత్గా వచ్చిందని. నేను పిండి మిక్స్ చేసేటప్పుడు కూడా ఆయిల్ కూడా ఎక్కువ అన్నిసార్లు వేయను, ఎప్పుడో ఒక్కొక్కసారి వేస్తూ ఉంటాను. జస్ట్ సాల్ట్, వాటర్, పిండి. కాకపోతే నేను ఇక్కడ తీసుకునే గోధుమ పిండి అయితే కొంచెం మల్టీ గ్రీన్ ఉంటుంది కదా, అది యూస్ చేస్తాను అనమాట. అంటే అది వాడతాం అనమాట, అది నచ్చుతుంది మాకు ఈ చపాతీకి. తర్వాత ఒకరికేమో ఆనియన్ రోల్ చేసి ఇచ్చాను చపాతీ. తర్వాత హర్షీ సిరప్ వేసి ఇది మా వాడికైతే ఇక స్నాక్స్ పెట్టేస్తాను అనమాట. పాపం లేట్ అయింది ఇక స్కూల్కి, ఇంకా సరే స్కూల్లో తింటాడని టిఫిన్ తనకి ఒక బాక్స్లో అయితే పెట్టిస్తున్నాను. ఈసారి స్నాక్స్ బాక్స్ అనేది కొంచెం వేరే టైప్ తీసుకోవాలి. తనకి ఏమైనా స్నాక్స్ ఒక టూ త్రీ ఐటమ్స్ పెట్టాలంటే ఒక దాంట్లో అది కుదరట్లేదు, ఒక టూ త్రీ బాక్సెస్ పెట్టాల్సి వస్తుంది, కొంచెం ఇబ్బంది అవుతూ ఉండింది. ఇంకా వీళ్ళైతే వాళ్ళ డ్యూటీకి వాళ్ళు వెళ్ళిపోతున్నారనమాట, ఎవరి పని వాళ్ళకి.
ఇంకా చిన్నది పెద్ద చిన్నదైతే ఇంకా ఆఫ్టర్నూన్ వెళ్తుంది కాబట్టి తను ఇంకా ఇంకేం ఫ్రెష్ అప్ కాలేదు. ఇంకా మధ్యాహ్నం టైంలో ఇంట్లో పని అంతా అయిపోయిన తర్వాత ఇంకా వన్ ట్వెల్వ్కి తీసుకురావాలి. ఇంకా అందుకే స్కూల్కి వెళ్ళి వాడిని అయితే తీసుకొని వచ్చేస్తున్నాను స్కూల్ నుంచి. ఎన్ని కబుర్లు చెప్తా ఉంటాడనమాట. అసలు ఇంటికి ఎప్పుడు వచ్చినా కూడా అర్థం కాదు. అట్లా స్కూల్లో జరిగినవన్నీ నాతో మాట్లాడుకుంటూ వస్తాడు. ఇంక ఇంటికి వస్తే ఎంత హ్యాపీయో పిల్లలకైతే. స్కూల్లో ఉన్నది వేరే ఉంటుంది, ఇంట్లో ఉన్నది వేరే ఉంటుంది. ఏదైనా మనం పనులు చేసుకునేటప్పుడు అండి నిజంగా అసలు బద్దకించకుండా ఇది చేసుకోవాలని చేసుకుంటే మనకి మనీ సేవ్ అవుతుంది, మనకు అన్నీ వస్తూ ఉంటాయి అన్నమాట, తెలుస్తూ ఉంటుంది. ఇక్కడ నేను చేసిన పెద్ద పొరపాటు ఏంటంటే, నేను మీకు ఇప్పుడు చూపించాను కదా కుక్కరు, అది తీసుకొని చాలా తప్పు చేశాను అనిపిస్తుంది నిజంగా. కాస్ట్ కూడా నేను చాలా ఎక్కువే పెట్టానండి. నాకు తెలిసి ఒక టూ థౌజండ్ ఏమో పెట్టినట్టుంది ఆ కుక్కర్కి, అంత చిన్నదానికి. అంటే నాకు బయటకి చిమ్మేయడం పెద్ద ప్రాబ్లం అయిపోయింది అనమాట. నేను అంతా క్లీన్ చేసుకున్న దాకా ఉండి పప్పు కానీ ఏమన్నా వేస్తే బయటికి ఖచ్చితంగా నేను రైస్ పెట్టినా ఏది పెట్టినా కూడా బయటకైతే మాత్రం వచ్చేస్తుంది. నాకు నిజంగా అది ఒక టార్చర్ అయిపోతుంది అది పెట్టాలంటే. అది చాలా టైం వేస్ట్ అనిపిస్తుంది అనమాట. ఇంకా నా దగ్గర ఉన్నది కూడా అది ఒక్కటే ఉంది నాకు ప్రెషర్ కుక్కరు. ఉంటే పెద్దది ఉండింది, ఇంకా దాంట్లో రైస్ అది వండుతూ ఉంటే ఎక్కువ, లేకపోతే చిన్నది అయిపోయింది. ఈసారి వేరేదేమన్నా ఇంకా మంచి చూసి తీసుకోవాలి, ఇలా బయటికి లీకేజ్ లేకుండా ఉండింది. ఇంకా కాలీఫ్లవర్ వచ్చేసి కొంచెం మసాలా వేసి చేశాను అనమాట, కర్రీ కింద ఫ్రై కింద చేశాను. తర్వాత ఏమంటారు దాన్ని, చారు వచ్చేసి పెసరపప్పు ఉంటుంది కదా, దీంట్లో కొన్ని వెజిటేబుల్స్ ఉంటే అవన్నీ మిక్స్ వేసి చేస్తాను. మీరు తినేటప్పుడు వెజి వెజిటేబుల్స్ అనేవి వదిలేస్తారా, ఇలా మిక్స్ చేసి చేసి తింటారో చెప్పండి. ఇలానే తినాలి మనం, ఆ వెజిటేబుల్స్ అన్నీ మిక్స్ చేసుకొని తింటేనే కర్రీ టేస్ట్ అనేది తెలుస్తుంది. ఇంకా తర్వాత ఆంటీ ఫోన్ చేశారనమాట చీరల షాప్ నుంచి రమ్మని, చీరలు ఏవో తెచ్చారంట. ఇంకా ఆంటీ కోసం ఇంకా వెళ్ళానమాట. ఇంకా చీరలు అయితే ఫెస్టివల్ ఉంది కదా, ఏమన్నా తీసుకుంటానేమో అని పిలిచారు, కానీ ఇంక తీసుకునే ఇంట్రెస్ట్ అయితే ఏం లేదండి. ఇంక అందుకే చూసేసి వచ్చేసాను. Thank you for watching.